సో పటోలా శారీస్ అండి. ఈ వీడియోలో అయితే పటోలా శారీస్ అన్ని చూపించేస్తున్నాను. సో ఓపెన్ ప్లేస్లో చూపిద్దాం అనుకున్నా, క్లైమేట్ సపోర్ట్ చేయట్లేదబ్బా, ఎండ వచ్చేస్తుంది, బ్లర్ బ్లర్గా ఉందన్నమాట. సో లోపలికి వెళ్ళే మీకు శారీస్ అన్ని క్లియర్గా వీడియో అయితే తీద్దాం. చలో వీడియోలోకి. హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. శారీ కలెక్షన్ అన్నమాట. సో పటోలా శారీస్, అసలు పటోలా శారీస్ అయితే బోర్ కొట్టదు, ఎన్నిసార్లు రీస్టాక్ చేసినా ఫుల్ సేల్ అనమాట. ఈ కలెక్షన్ అంత బాగా సేల్ అవుతాయి మన దగ్గర. అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీలో మీ అందరి కోసం మళ్ళీ పటోలా శారీస్ అయితే తెచ్చేసాం. ఒకసారి చూసేయండి. Available colours and available models అయితే చూద్దాము. సో ఇది వచ్చేసి ఫస్ట్ మోడల్ చూడండి, చాలా బాగుంటుంది. కలెక్షన్స్ అన్ని కూడా బాగుంటాయండి. సో ప్రైస్ కూడా the best ఉంటుంది. నేను వీడియోలో అయితే చెప్పను, ఎందుకంటే మీరు పోస్ట్ చేసుకోవాలి కాబట్టి వీడియోలో చెప్పట్లేదు, డిస్క్రిప్షన్లో రాస్తాను, యూట్యూబ్లో అయితే పైన thumbnail రాస్తానండి. సో చూసేయండి, ఫస్ట్ కలెక్షన్ ఫ్లవర్ డిజైన్ తోటి. Wow, red and green colour combination. So ఎక్కువగా చూడండి, రెడ్ అండ్ గ్రీన్ శారీ మొత్తం ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. సో ఇది సూపర్ కదా. సో క్లియర్గా ప్రతిసారి కూడా పటోలా ఇలాగే ఓపెన్ చేసి చూపిస్తున్నానండి, చూడండి. సో బ్లౌజ్ పార్ట్ అండి, బ్లౌజ్ ఇట్లా వస్తుంది. సో పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది అనమాట శారీ. సో రీజనబుల్ ప్రైస్ అండి, the best price లో అయితే మీ అందరి కోసం. ఇదైతే ఇంకా అండి పైతానీ డిజైన్. అసలు ఈ గుర్తుందా మీకు? డ్రెస్సెస్ అయితే ఎన్ని సేల్ చేస్తున్నాము. సో ఇప్పటికీ ఉండాలి, ఫుల్ సేల్ అనమాట మన దగ్గర. ఈ మోడల్ అయితే మామూలు కాదు. Green and maroon colour combination అండి, గ్రీన్ అండ్ మెరూన్. సో ఇది కూడా ఒకసారి చూద్దాం. సో ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. సో బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ వచ్చి ఇట్లా ఉంటుంది అనమాట శారీ అంతా. సో నెక్స్ట్ ఇందాక చూపించాను కదా, దానిలోనే ఇది ఒకటి అనమాట. ఒకసారి చూసేయండి, ఫ్లవర్ డిజైన్ గ్రీన్ అండి, green and red colour combination. So చూడండి, రివర్స్ చూపిస్తాను. సో శారీ అంతా. సో పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. సో ఇంతకు ముందు చూపించాను కదా, దానిలో pink colour available, pink and parrot green అండి. చూడండి, pink and parrot green. So ఇది చూసారు కదా, సేమ్ అలాగే ఉంటుంది.
సో నెక్స్ట్ వచ్చేసి ఫ్లవర్ డిజైన్ ఒకసారి చూడండి. పట్టు శారీ టైపే ఉంటుందండి, చాలా బాగుంటది. సో ఇది ఒకసారి ఓపెన్ చేస్తున్నాను. సో ఆల్మోస్ట్ మీ అందరికీ తెలిసిన కలెక్షనే కదా, ఒకసారి చూడండి. అంతా ఫాయిల్ ప్రింట్ వస్తుంది, ప్రింట్ కూడా అయిపోదండి, రఫ్ అండ్ టఫ్ వాష్ చేసుకోవచ్చు. ఆల్రెడీ పర్సనల్ గా యూజ్ చేస్తున్నాం కూడా. సో వావ్, బ్లౌజ్ బాగుంది, పళ్ళు పార్ట్ బాగుంది. సో పళ్ళు పార్ట్ చూసండి ఎంతో హైలైట్ ఉందో. బిగ్ బోర్డర్ వచ్చేసి పట్టు చీర టైప్ లో ఉంటది. ఇవైతే ఎన్ని సేల్ చేశానో నేనైతే లెక్కలేదు వీటికి. చూడండి, సూపర్ డూపర్ కలెక్షన్స్ ఇవన్నీ కూడా. సో ఈ మోడల్లో 2 కలర్స్ అవైలబుల్ అండి. సో ఒక కలర్ అయితే చూపిస్తాను, గ్రీన్ కలర్. దీనికి డజిల్స్ కూడా వస్తాయి చూడండి, గ్రీన్. సో దీని బ్లౌజ్ అండి, దీని పళ్ళు పార్ట్ సేమ్. దీనిలోనే ఇది ఒక కలర్ అండి, సేమ్ ఉంటుంది. Blue colour, blue and pink colour combination. So చూసారు కదా పింక్ కలర్. సో ఇది వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్ అన్నమాట, ఒకసారి చూడండి. సో ఇది కూడా చూద్దాం. ప్రతి శారీ పటోలా అంటే సూపర్ అండి, బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటుంది అండ్ గ్రాండ్ లుక్ ఉంటుంది. సో ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, పళ్ళు పార్ట్. శారీ అంతా గ్రీన్ కలర్ కాంబినేషన్ తో ఒకసారి చూసాను, బాగున్నట్టుంది. సో మంచిగా బయట తీద్దాం అనుకున్నా, క్లైమేట్ అస్సలు సపోర్ట్ చేయట్లా. సో ఇదైతే ప్లేన్ అండి, సూపర్ గా ఉంటది. పైన బూటీస్ లా ఉంటది అనమాట. శారీ అంతా ఇట్లా వస్తుంది. గోల్డ్ కలర్ అండి, మీకు లైటిష్ పడుతుంది, మంచి gold colour combination. So plain మొత్తం ఇది ప్లేన్ అన్నమాట, చాలా డీసెంట్ లుక్ ఉంటది. దీనికైతే డజిల్స్ కూడా వస్తాయి చూడండి, లావెండర్ షేడ్ లో ఉంటది. ప్లేన్ కావాలనుకున్న వాళ్ళు ఇలా చూడండి. సో ఇది ఒకసారి చూద్దాం మరి. సో ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
శారీ మొత్తం. పళ్ళు పార్ట్. సో ఇప్పుడు ఏం చూద్దాం. వావ్, ఇది పళ్ళు పార్ట్ అయితే సూపర్ అండి. ఇది బ్లౌజ్, పళ్ళు వచ్చేసి ఇట్లా ఉంది. సో గ్రాండ్ లుక్ ఉంటుందండి, క్లాసీ లుక్ ఈ కలెక్షన్ అయితే. మన దగ్గర పటోలా ఎప్పుడు సూపర్ డూపరే. చాలా రోజుల నుంచి పెడదాం పెడదాం అనుకుంటున్నాను, అస్సలు కుదరట్లేదు. సో ఈ వీక్ అయితే పెట్టేసాను. సో పటోలాలోనే ఇంకొక మోడల్ చూద్దామండి. గ్రీన్ అండి, green and maroon colour combination చూడండి. సో దీనిలో 2 కలర్స్ అయితే ఉన్నాయి. శారీ మొత్తం చూడండి. సో వేరే వేరే పేజెస్ లో చూస్తున్నానండి, భయంకరమైన ప్రైజెస్ ఇస్తున్నారు. కొంతమంది అయితే రీజనబుల్ ఉన్నాయి, కొంతమంది అయితే చాలా ఎక్కువ. సో మన దగ్గర అయితే ఎప్పుడు the best and budget friendly. So చూడండి బ్లౌజ్, పళ్ళు పార్ట్, శారీ అంతా. సో సేమ్ దానిలోనే బ్లూ అండ్ పింక్ కలర్ అండి, ఇంకా సేమ్ డిజైన్, కలర్ మారుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్ అండి. ఎల్లో అయితే మ్యారేజ్ సీజన్స్ లో మామూలు సేల్ అవ్వలేదు ఇది. సో ఇది అన్నమాట. ఇవన్నీ కూడా ఇంకా బయటే బాగున్నాయి. సో ఎల్లో అంటే ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. సో ఇది బ్లౌజ్, ఇది వచ్చేసి పళ్ళు. సో చూడండి ఓపెన్ చేస్తుంటే ఎంత బాగుందో, బాగున్నట్టుంది కదా. Yellow and pink colour combination అండి, సూపర్ ఉంది. So next green colour combination. So ఇట్లా చూడండి. సో ఇవి అసలు ఓపెన్ కూడా చేయలేదు ఇప్పటి వరకు. సో దీనికి వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి. ప్లెయిన్, మీతో పాటు నేను చూడటం దీన్ని కూడా ప్లెయిన్ బ్లౌజ్.
సో పళ్ళు పార్ట్ చాలా గ్రాండ్ లుక్ ఉందండి. మంచిగా లైట్ వెయిట్ ఉంటుంది, కంఫర్ట్ ఉంటుంది అండ్ చూడడానికి గ్రాండ్ లుక్ ఉంటుంది. అంత బాగుంటది కలెక్షన్. పట్టులో ఏవైనా అంతే, అందుకే వీటికి అంత క్రేజ్ ఇప్పటికీ తగ్గదు. సో ఇప్పుడే మీతోనే ఓపెన్ చేస్తున్నాను నేను ఈ సారీ, మీకే అర్థమవుతుంది ఓపెన్ చేస్తుంటే. సో చూడండి, బాగు కదా. సో ఇదన్నమాట. సో ఇది పటోలాలో బ్లాక్ కలర్ అండి. సో బ్లాక్ అంటే ఇష్టపడని వాళ్ళే ఉండరు. బ్లాక్ అండ్ గ్రీన్ కలర్ లో వచ్చింది. సో ఇది కూడా ఒకసారి చూద్దాం. సో ఇది వచ్చేసి బ్లౌజ్, పళ్ళు పార్ట్. అయితే ఇది హాఫ్ అండ్ హాఫ్ అండి, లంగా ఓణి స్టైల్లో వచ్చింది. సో ఇదంతా మీకు కొంగులో వచ్చేస్తుంది ఇలా. బ్లాక్ కలర్ అంతా కుచ్చిల్లో ఉంటుంది. సో ఇలాగా హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ అనమాట. So thank you.